ఇప్పుడంతా డిజిటల్ యుగం. టెక్నాలజీ పుణ్యమా అని కూర్చున్న చోటు నుంచే అన్ని పనులు చక్కబెట్టే సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. ఇంటిలో కూర్చొనే ఆన్లైన్లో అన్ని పనులు చకచకా చక్కబెట్టేస్తున్నారు. ఈ జాబితాలో ఇప్పుడు వాహనాల రిజిస్ట్రేషన్లు, డ్రైవింగ్ లైసెన్సులు కూడా చేరబోతున్నాయి. రవాణా శాఖ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఇంట్లో ఉండే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని లైసెన్స్ పొందేలా ప్రభుత్వం నూతన విధానం అమలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. మార్చి తొలివారం నుంచి ఆన్లైన్లో ఈ సేవలు ప్రజలకు అందుబాటులోకి రానున్నట్లు సమాచారం. తొలి విడతలో ప్రయోగాత్మకంగా సికింద్రాబాద్ తిరుమలగిరి ఆర్టీఏ ఆఫీసులో ఆన్లైన్ సేవలను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. తర్వాత దశలవారీగా అన్ని జిల్లాల్లోని ఆర్టీఏ ఆఫీసుల్లో విస్తరించేందుకు రవాణా శాఖ ఉన్నతాధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ వాహన్, సారథి పోర్టళ్లతో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం కావడంతో తెలంగాణలో ఈ ఆన్లైన్ ప్రక్రియ అందుబాటులోకి రానుంది. కేంద్ర రోడ్లు, రవాణా, జాతీయ రహదారుల శాఖ రెండు వేల పదహారులో దేశవ్యాప్తంగా ఆన్లైన్ విధానానికి శ్రీకారం చుట్టింది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కాకుండా దేశంలోని అన్ని వాహనాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఒకే చోట ఉంచేందుకు వీలుగా ఈ పోర్టల్ను రూపొందించింది. వాహన్, సారథి పోర్టళ్లు నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ద్వారా అన్ని రాష్ట్రాల వాహనాల సమాచారాన్ని అనుసంధానం చేసి బదిలీ ప్రక్రియ ఈ పోర్టల్ ద్వారా సాఫీగా సాగనుంది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అనుసంధానమై ఆన్లైన్ విధానంలోని సేవలు అందిస్తున్నాయి. అయితే తెలంగాణ మాత్రం ఇంతకాలం ఈ పోర్టల్లో చేరలేదు. తాజాగా పోర్టల్తో అనుసంధానానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాహన్ పోర్టల్ ద్వారా వాహనాల రిజిస్ట్రేషన్లు, ఇతర ప్రాంతాలకు వాహనాల బదిలీ, యజమానుల పేరు మార్పు వంటివి ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. కొత్తగా వాహనం కొనుగోలు చేస్తే సంబంధిత షోరూంలోనే రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సారథి పోర్టల్తో డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. గడువు ముగిసిన లైసెన్సులను ఆన్లైన్లలోనే రెన్యువల్ చేసుకోవచ్చు.